అందరికీ నమస్కారం ఈరోజు గౌరవ మాజీ మంత్రి మంత్రివర్యులు కేటీఆర్ గారు గద్వాల పర్యటన చేస్తున్నాడని తెలుస్తూ ఉంది చాలా విచిత్రం అనిపిస్తూ ఉంది ఏ ముఖం పెట్టుకుని గద్వాలకు వస్తున్నాడు అన్నది కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రశ్నిస్తూ ఉంది పది సంవత్సరాల అధికారంలో ఉండి గద్వాల అల్లంపు రెండు కూడా ఆ రోజు కానీ ఈ రోజు కానీ గెలుచుకున్నారు కదా పది సంవత్సరాల్లో ఈయననే మహానుభావుడు చేనేత శాఖ మంత్రి ఉండి టెక్స్టైల్ పార్క్ పెట్టి గద్వాలు పోతుంటే కనబడుతుంది రైట్ సైడ్లో చూడమని కోరుతా ఉన్నాం కేటీఆర్ గారిని ఫౌండేషన్ స్టోన్ మొత్తం పిచ్చి మొక్కలు మొలిసినాయి ఏం లేదు లొపీ చేనేత కార్మికులు మోసం చేస్తాం పొద్దుమని లెగిస్తే తండ్రి కొడుకులు ఆర్డీఎస్ మీద పాదయాత్ర చేసినామని చెప్పుకునేటోళ్ళు ఆర్డీఎస్ మీద కొట్లాడి కొట్లాడి తెచ్చినటువంటి తుమ్మిళ్ళ ప్రాజెక్టును సగం సగం పూర్తి చేసి మళ్ళా మా గుట్ట పెండింగ్ పెడుతుంది అట్లే వంద పడకల ఆసుపత్రి రూపెన్ కట్ చేసినాయి ఇంజెక్షన్లే డాక్టర్లే సూదులే ఏది లేదు మున్సిపల్ శాఖ మంత్రిగా నాలుగు మున్సిపాలిటీ నాలుగు మున్సిపాలిటీ ఓ ఇన్ని కోట్లు అన్ని కోట్లు అంటే అన్ని అనౌన్ చేసి ఒక్క రూపాయి రాలేదు పీస్ అయింది ఈ రకంగా ఏది కూడా చేయకుండా మళ్ళీ మొన్న ఎన్నికల్లో మాయమాటలు చెప్పి కులం పేరు మీద మద్దతు పేరు మీద చిచ్చు పెట్టి గెలిచేది కదా ఇప్పుడు మళ్ళీ వస్తున్నాం ఏం ముఖం పెట్టుకొని వస్తాం అదే పది సంవత్సరాలు మీరు ఏంది రోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన వడివడిగా అడుగులేస్తూ వంద పడకల ఆసుపత్రి ఓపెన్ చేసినాం అలంపూర్ నియోజకర్గ ప్రజలు అందరూ కూడా చల్లంగా ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నారు అదేవిధంగా మల్లమ్మకుంటకు సర్వే పనులు ముందుకు పోతా ఉన్నాయి నూట ఇరవై ఐదు కోట్లతో కృష్ణా మీద కొత్త బిల్డ్ చేస్తారు ఈ రకంగా ఒక్క రెండు సంవత్సరాల్లోనే వడివడిగా ముందు పోతుంది ప్రజాపాలన రేవంత్ రెడ్డి నాయకత్వంలో పది సంవత్సరాలు పడవ పెట్టిండ్రు పది సంవత్సరాలు నడిగడ్డ ప్రజలను మోసం చేసి మాయమాటలతోటి కులాల మీద చిచ్చు చేసి ఎన్నికల్లో గెలిచింది మళ్ళీ ఇప్పుడు వచ్చి ఏదో పార్టీ మారిండ్రు ఫిరాయికులు అని చెప్తారు ఈయన పురుషలింగం అంట స్త్రీలింగం అంట వీళ్ళు ఏటో తెలుసుకోవాలంట ఆ మధ్యలింగం అంట అప్పుడు టికెట్ ఇచ్చినప్పుడు తెలదా యాలింగం ఇది ఆ రోజు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు పార్టీ ఎక్కువగా ఉన్నప్పుడు మా కాంగ్రెస్ పార్టీ నుంచి ఐదు మంది పదహైదు మంది టీడీపీ నుంచి డిఫెక్ట్ అయిన రోజు నీవు నీ నాయన అత్తగోలుగా రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యాన్ని మొత్తం రాసి తీసుకొని పోయి బెడ్జ్ చేసుకోవడం ఏమైందిప్పుడు స్త్రీలింగాలు పురుషలింగాలు కనిపించలే రాజ్యాంగం కనిపించలే సుప్రీంకోర్టు కనిపించలే ఈరోజు సుప్రాతి మాటలు మాట్లాడుతున్నాం నేనే పిటిషనర్లు నేనే సుప్రీంకోర్టు దాకా పోయినా ఆ రోజు లేదు ఈరోజు ఎక్కడైనా రాజకీయాన్ని మీరు చేస్తేనే సంవత్సరం మేము వేరే చేస్తే వ్యభిచారం రాజకీయాన్ని వ్యభిచారంగా మార్చింది మీరు మీరు మళ్ళీ ఈరోజు సుఖనాతి మాటలు మాట్లాడుతున్నాం అందుకని నడిగడ్డకు వచ్చే నైతిక అర్హత లేదు కేటీఆర్ గారికి వస్తే కూడా నడిగడ్డ ప్రజలు తిరగబడతారు పరిస్థితి బాగాలేదు దయచేసి విరమించుకో కూడా చెప్తా ఉన్నాం స్పష్టంగా దాంతోపాటు పెద్దయినా వచ్చి నడిగడ ఏమి ఉద్ధరిస్తావు ఆయనతో ఏముందని నడపేసి మంచిగా రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక దృష్టి పెట్టి గద్వాలప్పుడు అభివృద్ధి పద్ధతులు ముందు తీసుకుపోతా ఉన్నారు మీ కుటుంబాన్ని చల్యాలు చూసుకోలేవు నీ అయ్యా నశన సాంత్రండు మీ బాబా ఉన్నాడు మొత్తం టీఆర్ఎస్ పార్టీ మునిగిపోతుందని మొత్తం కార్యకర్తలు అంతా నేనే తీసుకుంటున్నాను వచ్చిన వచ్చినా లేదో ఉద్ధరిస్తావటా వేస్ట్ ఇంకా నడిగడ్డ ప్రజలు మోసపోయే పరిస్థితులు లేరు మాయమాటలు పనిచేసి తిరుగు ప్రయాణం అయితే మంచిదని అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం చూస్తాం పరిస్థితులను బట్టి ఏ రకంగా ప్రజలు కూడా అడిగే ప్రజలు గుర్తు చెప్పాలి ఆ రకంగా గుర్తు చెప్పాలి థ్యాంక్ యూ